జిఎస్డబ్ల్యూ సేవలో జాయింట్ ఎల్పిఎం నంబర్లు విభజించిన మరియు రిజిస్ట్రేషన్లు మరియు మ్యుటేషన్లకు వీలు కల్పిస్తూ ఆన్లైన్ సబ్ డివిజన్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టడం అయింది అధ్యక్ష. ప్రభుత్వం జనవరి 1, 2025 నుంచి 6 నెలల పాటు ఉచితంగా వారి యొక్క భూములు విభజించుకునే విధంగా జిఆర్టీ నంబర్ 1 ద్వారా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. 10/3/2025 తేదీ నాటికి జాయింట్ ఎల్పిఎం విభజన కోసం 85,571 దరఖాస్తులు అందాయి అధ్యక్ష. వాటిలో 69,142 దరఖాస్తులను పరిష్కరించడమైంది అధ్యక్ష. డి ప్రశ్నకు అధ్యక్ష, అవునండి, షెడ్యూల్ చేయబడిన నిర్దిష్ట సమయం మార్చి 31, 2025 వరకు ఇవ్వబడడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
విజయలక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు రెవెన్యూ మినిస్టర్ గారు, మీరు ఈ ప్రశ్న ఆన్సర్ ఇచ్చినందుకు. అలాగే మనం చూస్తుంటే నా కాన్స్టిట్యున్సీలో 23 రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మన గవర్నమెంట్ చేసినవి ఇప్పుడు చేస్తుంది. ఓకే, అక్కడ కొద్దిగా అన్ని సరిహద్దులు సరిచేస్తున్నారు, ప్రయత్నం అట్లీస్ట్ జరుగుతుంది అధ్యక్ష. కానీ గత గవర్నమెంట్లో అయితే మనం చూసాము, ఆనాటి ముఖ్యమంత్రి చేసిన సర్వేలో అయితే 8 రెవెన్యూ విలేజెస్ అనేది జరిగిపోయినాయి అధ్యక్ష. జొన్నవలస, రాకోడు, ద్వారపూడి, పినవేమిలి, సారిక, చెల్లూరు, సిరియాలపేట, దుప్పాడ, ఈ 8 విలేజెస్ కూడా సరిగ్గా జరగలేదు అధ్యక్ష. అంటే ఒక పక్క ఒక బౌండరీ రైతు బౌండరీ సరిగ్గా లేకుండా ఒకరు ఒకరి దగ్గరికి ఒకరు ఇంకొకరి బౌండరీలోకి వెళ్ళిపోయి, అలాగే ఒకరి పేర్లు ఒక పేరు పక్కనోడి పేరు మీద మారిపోయి, ఇటువంటి కన్ఫ్యూజన్స్ అయితే ఆ గత గవర్నమెంట్లో జరిగినాయి అధ్యక్ష. మీరు ఆ విలేజెస్ కూడా మళ్ళీ సర్వే చేసి ఇవి సరిదిద్దాలని నేను కోరుకుంటాను అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే మనకి ఇప్పుడు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు అయినాయి అధ్యక్ష. అవి కూడా పూర్తిగా పరిష్కారం అనేది ఇంకా అవ్వలేదు అధ్యక్ష. అది కూడా పూర్తిగా పరిష్కారం అవ్వాలని నేను కోరుకుంటాను అధ్యక్ష.
ఓకే.
ధన్యవాదాలు అధ్యక్ష.
బండారు శ్రవణశ్రీ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పబ్లిక్ గ్రీవియన్సెస్ లో 90% రెవెన్యూ సమస్యలే వస్తున్నాయి అధ్యక్ష. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రీసర్వేల పేరిట అనేక మంది రైతుల భూములు మార్పిడి చేసి రిజిస్ట్రేషన్ల సమస్యలు, పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ రికార్డులలో అయితే ఓనర్ పేర్ల మార్చేసి అక్కడ సాగులో వేరే వాళ్ళు ఉంటే ఆన్లైన్ లో వేరే వాళ్ళ పేర్లు ఉండడం, ఈ భూ సర్వే రికార్డులను కూడా గల్లంతు చేయడం జరిగింది అధ్యక్ష. ప్రత్యేకించి మ్యుటేషన్లు నిలిచిపోయి వారసత్వ భూములు ఉన్న వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తూ, అలాగే ఈ భూ విస్తీర్ణాన్ని కూడా తగ్గించి హద్దులు మార్చేసి భూ కబ్జా పత్రాలను మార్చేసి బ్యాంకు రుణాలు రాలేక రిజిస్ట్రేషన్స్ ఆగిపోయి అలాగే ఎంతో మంది రైతులు, ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని ఈరోజు మా నియోజకవర్గంలో చూస్తా ఉన్నాం అధ్యక్ష. ముఖ్యంగా మాలాంటి రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఈ వైసీపీ నాయకులు, అధికారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గల ప్రజల భూముల్ని కూడా కబ్జా చేయడం జరిగింది అధ్యక్ష. తక్కువ ధరలకే వాళ్ళని భయపెట్టి అమ్మడము లేదా కొనుగోలు చేయడము అవన్నీ కూడా జరగడం జరిగింది అధ్యక్ష. వాస్తవంగా ఈ విధంగా ఎన్నో దేవాలయ భూముల్ని కూడా వాళ్ళు కబ్జాలు చేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని దాని అమ్మడాలు కూడా కొన్ని వాటిలో జరగడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులను వీళ్ళపై చర్యలు తీసుకుంటారా లేదా అని కూడా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ముఖ్యంగా 2019-24లో జరిగినటువంటి రీసర్వేలు అయినట్టు అన్నట్టు కూడా తిరిగి రీసర్వే చేయించాలని కూడా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో భూ సర్వేల పేరిట పరిష్కారం చేయకపోగా కొత్త సమస్యలను కూడా పుట్టించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా మా నియోజకవర్గంలో చిన్న ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఒక రైతు మ్యుటేషన్ జరగక అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఆఖరికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ డబ్బులు లేక ఆ భూమిని కూడా అమ్ముకోలేని పరిస్థితి లేదా బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి వల్ల ఆత్మహత్యాయత్నాన్ని కూడా పాల్పడ్డము మనము ఇప్పుడు చూస్తున్నాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా ఈ సర్వే విలేజ్ ఆఫీసర్ల పైన కూడా విచారణ వేసి వాళ్ళపై చట్టపరమైన చర్యలు కూడా మీ ద్వారా తీసుకోవాలని రెవెన్యూ అధికారుల పైన మనము ఖచ్చితంగా దీన్ని పర్సనల్ గా తీసుకొని ఈ రైతులు ఏదైతే పేద రైతులు ఇబ్బంది పడ్డారో మీ ద్వారా మంత్రివర్యులు చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ భూమి మార్పిడి అదేవిధంగా రిజిస్ట్రేషన్ వ్యవహారంలో మన్యంలో చాలా ఇబ్బందులు అనేవి ఉన్నాయి అధ్యక్ష. అయితే రిజిస్ట్రేషన్ అనేది మైదాన ప్రాంతంలో ఒకలా ఉంటుంది, మా గిరిజన ప్రాంతాల్లో కూడా వేరే రకంగా ఉంటుంది అధ్యక్ష. అయితే ఖచ్చితంగా సెటిల్మెంట్ పట్టాదారులకి అదేవిధంగా జిరాయితీ భూములు కలిగిన వారికి మాత్రమే రిజిస్ట్రేషన్ అవకాశం అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో ఉంది అధ్యక్ష. కాకపోతే ఏజెన్సీ ప్రజలు ఎక్కువగా డీ పట్టా కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కనుక వీరికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం కల్పించే దిశగా ఒకసారి ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాకు ఈ ముటేషన్ అనేది ప్రధానంగా చేయమని మా ఏజెన్సీ ప్రాంతం చెప్తా ఉన్నారు. ఎందుకంటే తాత ముత్తాతలు సంపాదించినటువంటి భూమి ఆ కొడుకుల పేరు మీద రావాలంటే ముటేషన్ చేయించుకోవాలి. అప్పుడు చేయాలంటే ఎప్పుడో 20-30 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి తల్లిదండ్రులకు ఆధార్ కార్డు లేకపోవడం, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ లేకపోవడం, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఆ భూమిని ఆ కొడుకులు వాళ్ళ పేరు మీద ఎక్కించుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు అనేది మేము పడతా ఉన్నాం అధ్యక్ష. ఈ ఈ ఈ యొక్క భూమిని వాళ్ళు పంచుకుపోవడం వల్ల ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా మా ఏజెన్సీ ప్రాంత ప్రజలు నష్టపోతున్నట్టు పరిస్థితి అధ్యక్ష. అయితే ఒకటి కోరుతా ఉన్నాను, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కూడా డీ పట్టా ఉన్న వారికి కూడా గిరిజన చట్టాలను అనుసరిస్తూ వారికి పక్కా రిజిస్ట్రేషన్ అవకాశాలు కూడా కల్పించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా చిన్న విషయం అధ్యక్ష, ప్రజెంట్ మనం రీసర్వే పేరుతో గత ప్రభుత్వం అంతా కూడా ప్రభుత్వ భూములు కూడా మా ఏజెన్సీ ప్రాంతంలో కబ్జా చేసి పట్టాలు చేయించుకునేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి, జరిగింది కూడా అధ్యక్ష. ప్రస్తుతం మనం వచ్చాక ఏదైతే రెవెన్యూ సదస్సులు పెడతా ఉన్నామో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. గతంలో అన్యాయం జరిగిన వాళ్ళకి ఇప్పుడు న్యాయం జరుగుతుందని ప్రజలందరూ మన మీద ఒక నమ్మకం, ఒక భరోసా ఉన్నారు కనుక ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని మంత్రివర్యులు గారు సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఓకే.
ధన్యవాదాలు.
గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో జరిగిన అతిపెద్ద స్కామ్ అధ్యక్ష ఈరోజు ప్రభుత్వ భూముల కబ్జా. ముఖ్యంగా ఈరోజు శాసనసభ్యులమైన మాకు వచ్చే వినతి పత్రాల్లో 70% ఈ భూముల గురించి సంబంధించింది అధ్యక్ష. అలాగే జగన్ రెడ్డి హయాంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ రికార్డుల యజమానుల పేర్లు తారుమారు అవడం, వీటన్నిటిని గమనించి మన కూటమి ప్రభుత్వం రాగానే ఈ భూ సమస్యల పరిష్కారం దిశగా దృష్టి సారించి రెవెన్యూ సదస్సులకు నాంది పలికింది అధ్యక్ష. అయితే శాసనసభ్యురాలుగా ఈ రెవెన్యూ సదస్సుకు వెళ్ళినప్పుడు అక్కడ మాతో ఉన్న అధికారులు ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్పగలిగారు అధ్యక్ష. ఈ రోజు ఇక్కడ గవర్నమెంట్ భూముల మీద ఏదైతే ప్రైవేట్ వ్యక్తులు కబ్జాలు చేశారో వాటి మీద చిన్న చిన్న ఆక్రమణలు చేసి చిన్న చిన్న కట్టడాలు కట్టారు అధ్యక్ష. వాటికి మనం వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళని రిమూవ్ చేయలేము అధ్యక్ష. నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి కోర్టు దగ్గర నుంచి స్టే తెచ్చుకుంటున్నారు అధ్యక్ష. ఈ విధంగా స్టేలు ఇవ్వడం వల్ల అధికారులు మారిపోతున్నారు కానీ ఆ స్టేలు మళ్ళీ నార్మల్సీకి రావట్లేదు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రెవెన్యూ మంత్రి గారికి విన్నవించడం ఏంటంటే, దయచేసి కోర్టులు కూడా ఈ ప్రభుత్వ భూముల మీద ఈ స్టేలు ఇచ్చినప్పుడు కొంచెం ఆలోచించేలాగా మన ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి మనం మెసేజ్ పెట్టకపోతే అధ్యక్ష, కొన్ని కోట్ల విలువైన ప్రభుత్వ భూములు ఇలాగే కోర్టు రికార్డులోనే ఉండిపోయి వాటి మీద ఎటువంటి సమస్యకి పరిష్కారం ముందుకు వెళ్ళట్లేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రశాంత్ రెడ్డి గారు.
Thank you అధ్యక్ష. గౌరవ సభ్యులు అదితి గారు, బండారు శ్రావణి గారు, అని అడిగినే అడుగుతున్నా, అది కూడా చూసుకోవాలి మీరు, కొద్దిగా చూసుకోకుండా చెప్పాలి. గౌతు శిరీష గారు, శిరీష గారు అందరు కూడా అంటే ఈ రాష్ట్రంలో యాక్చువల్గా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, గత పరిపాలకులు అధ్యక్ష ఏదైతే మనుషులు ఉన్నటువంటి ఎమోషన్ దెబ్బతినే విధంగా వారి యొక్క ఆలోచనలు కూడా పరిగణన తీసుకోకుండా రీసర్వే అని చెప్పేసి, అంటే ఏదైతే మంచి కాన్సెప్ట్ అధ్యక్ష, డిజిటల్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నటువంటి పూర్తి 100% సపోర్ట్ చేసినటువంటి కార్యక్రమం అధ్యక్ష. కానీ వీళ్ళు స్వార్థంతో దోచుకోవాలి, పేదల్ని ఇబ్బంది పెట్టాలి, ఏదైతే గ్రామ కంటాలు ఉన్నాయో లేకపోతే గ్రామంలో సర్ప్లస్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వారి అనుయాయుల పేరు మీద రాసుకోవాలని చెప్పే ఒక దురాలోచనతో ఈ గత రీసర్వే చేశారు అధ్యక్ష. గతంలో 6,688 గ్రామాల్లో చేశారు అధ్యక్ష. ఆ 6,688 గ్రామాల్లో అధ్యక్ష మాకు దాదాపుగా 2,79,712 అర్జీలు వచ్చినాయి అధ్యక్ష. అంటే మేము ఏదైతే గ్రామ సభలు నిర్మించామో, ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా 100కి 70-80% రెవెన్యూ సమస్యలు వస్తూ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇటు పరిష్కరించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పెషల్ డ్రైవ్గా తీసుకుని ముందుకెళ్ళమని చెప్పారు అధ్యక్ష. దాంట్లో భాగంగానే రీసర్వేకి గ్రామ సభలు పెట్టాము అధ్యక్ష. ప్రతి ఒక్క రీసర్వే జరిగిన గ్రామంలో ఈ సభలు ఏర్పాటు చేసిన అధ్యక్ష. అవన్నీ కూడా అంటే దాదాపుగా 98% అధ్యక్ష. ఎందుకంటే 2,74,327 అర్జీలు మేము రిడ్రెస్ చేసి వారికి అందరి దగ్గర కూడా అంటే మేము సాటిస్ఫై అయ్యాము అని చెప్పి లెటర్ తీసుకునే దాకా కూడా మా క్షేత్రస్థాయిలో మా అధికారులు వెళ్ళి ఆ గ్రామంలో గ్రామ సభలు పెట్టి పరిష్కరించారు అధ్యక్ష. అధ్యక్ష ముఖ్యంగా చెప్పిన విషయం అధ్యక్ష, జాయింట్ ఎల్పిఎంల అధ్యక్ష. ఒకే ఎల్పిఎంలో ఎక్కువ మంది యజమానులు ఉంటే అధ్యక్ష ఈ యొక్క ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష. అందుకనే దీన్ని పరిగణన తీసుకుని ఏదైతే మేము రెవెన్యూ సదస్సులు పెట్టామో, అలాగే రీసర్వే గ్రామ సభలు పెట్టామో, వీటిలో వచ్చినటువంటి సమస్యలు చూసుకుని ఇవన్నీ విడగొట్టే విధంగా ఏదైతే 1/1/2025 నుంచి 6 నెలల పాటు ఫీజు మినహాయింపుతో పాటు కూడా సిటిజన్ సర్వీసులను ప్రవేశపెట్టాం అధ్యక్ష. దాంట్లో కూడా మేము చెప్పినట్టుగా 85,571 దరఖాస్తు వస్తే అధ్యక్ష 69 సాల్వ్ చేసిన పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష ఒక యూనిక్ నంబర్ ఉంటుంది అధ్యక్ష, 14 అంకెల యూనిక్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ నంబర్ అని. అది కూడా ఎందుకంటే చాలా పారదర్శకంగా చేయాలి, రైతులకు ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి మేము ఏదైతే 21 లక్షల అకౌంట్స్ కొత్త పాస్బుక్లు ఇస్తానో దాంట్లో కూడా ఈ యొక్క యూనిక్ పాస్వర్డ్ నంబర్ పెట్టి మ్యాప్ కూడా అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పూర్తి మ్యాప్ కూడా వచ్చే విధంగా బౌండరీస్ మొత్తం అంతా వచ్చే విధంగా పెట్టి క్యూఆర్ కోడ్ పెట్టి అధ్యక్ష, ఎక్కడైనా జీపీఎస్ సిస్టమ్ ఏదైనా రైతు ఆ క్యూఆర్ కోడ్ తీసుకుని డైరెక్ట్గా అతని భూమికి వెళ్ళే విధంగా కూడా దాన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. తప్పకుండా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఇప్పుడు కొత్తగా నూతనంగా అధ్యక్ష చిన్న చిన్న బ్లాకులు చేసి అధ్యక్ష 250 ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసి రోజుకి 20 ఎకరాలు మాత్రమే సర్వే చేసే విధంగా రీసర్వే ఇప్పుడు కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. మన జనవరి 20 నుంచి చాలా పారదర్శకంగా విఆర్ఓలు, సర్వేయర్లు, ఆర్డీఓ కంపల్సరీ వెళ్ళే విధంగా, అలాగే జాయింట్ కలెక్టర్లు ఆకస్మిక తనిఖీ చేసే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. చాలా పారదర్శకం జరుగుతుంది. మన ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా పాలు పంచుకుంటే వాళ్ళకు కూడా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే తెలుస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి పక్కన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా మెసేజ్ వెళ్ళే ద్వారా వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు, లేకపోతే వీడియో మెసేజ్ పెడుతున్నారు, ఆడియో మెసేజ్ పెడుతున్నారు, అన్ని రకాలుగా అన్ని చేసి వాళ్ళకి చూపించి, సో వాళ్ళ ఊర్లో లేకపోతే కూడా వీడియో కాల్ కూడా చేసి బౌండరీస్ చూపించే విధంగా కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. చాలా పారదర్శకం చేస్తా ఉన్నారు. గౌరవ మన ఎమ్మెల్యే గారు, గోపాలపురం ఎమ్మెల్యే గారు కూడా ఒక సమస్య ఇట్లా చెప్పారు అధ్యక్ష, కుర్కురి అనే విలేజ్ గురించి అధ్యక్ష. దాన్ని కూడా తప్పకుండా, ఎందుకంటే పూర్తి గ్రామమే మేము సర్వే చేయలేము కాబట్టి మెయింటెనెన్స్ ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో పూర్తి గ్రామానికి కూడా మేము ఆ పరిష్కారం దిశగా ముందుకెళ్తా ఉన్నాం. అంత పారదర్శకంగా చేస్తాను అధ్యక్ష. తప్పకుండా ఎవరైతే భూ హక్కులు ఉన్న యజమానులకి న్యాయం చేయాలని తపనతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అధ్యక్ష. అలాగే సోదరి శిరీష్ గారు చెప్పారు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఇబ్బంది గురించి అధ్యక్ష. ఐఏఎస్ ఆఫీసర్స్ మనకి సబ్ కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధతో అధ్యక్ష అక్కడ స్పెషల్ డ్రైవ్ కూడా తప్పకుండా చేస్తాం అధ్యక్ష. అలాగే free hold properties, DKT properties గురించి అడిగారు అధ్యక్ష. అవన్నీ కూడా ఎందుకంటే దాని మీద కూడా పెద్ద స్కామ్ జరిగింది అధ్యక్ష. దాదాపుగా అన్లాఫుల్ గా నేను 5 లక్షల పైన ఎకరాలు వాళ్ళు చేసుకున్నారు అధ్యక్ష. దాని రిజిస్ట్రేషన్ కూడా 8,000 పై చీలు జరిగినాయి అధ్యక్ష. అవన్నీ పైన అటు పైన కూడా మేము అధ్యయనం చేస్తాను. జియోఎం వేసాం అధ్యక్ష. మొన్న కూడా చెప్పాను అసెంబ్లీలో. ఆ జియోఎం ద్వారా ఈ డీకేటీ పట్టాలు, ఫ్రీ హోల్డ్ గురించి కూడా మేము తప్పకుండా డిసిషన్ తీసుకుంటాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.